అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో జరగబోయే రవి గ్రహ మార్పు గురించి మాట్లాడుకుందాం. నవంబరు పదహారున మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు రవి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మేషరాశి వాళ్లకు చాలా ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మేషరాశి వాళ్ళ ధనస్థానంపై కుజగ్రహం దృష్టి ఉంది. కుజుడు శక్తి, ఆర్థిక ధైర్యం, ఆత్మవిశ్వాసానికి సూచకుడు. ఇప్పుడు ఆ స్థానంలో రవి చూపు కూడా పడుతుంది. ఈ రెండు శక్తివంతమైన గ్రహాల ప్రభావం వల్ల మేషరాశి వారికి డబ్బు సంపాదన అవకాశాలు పెరుగుతాయి. కొత్త పనులు మొదలయ్యే అవకాశం ఉంది. పాత పెట్టుబడులు ఫలితాలు ఇవ్వచ్చు. కొన్ని ఆర్థిక సమస్యలు సడన్గా సాల్వ్ అవుతాయి. ముఖ్యంగా వ్యాపారంలో ఉన్నవారికి లేదా ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి ఈ మార్పు చాలా అనుకూలం. మీ కష్టానికి ఇప్పుడు ఫలితం వస్తుంది. ఈ రవి మార్పు వల్ల మేషరాశి వాళ్ళలో కొత్త ఉత్సాహం, కొత్త ఆశలు కలుగుతాయి. మీరు చేయాలనుకున్న పనుల్లో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. కావాల్సినది ఒక్కటే, అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాలి. అప్పుడు రవి దృష్టి మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఇలాంటి జ్యోతిష్య విశ్లేషణ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.